నిజాంపేట మండల కాంగ్రెస్ యూత్ అధ్యక్షునిగా నూతనంగా ఎన్నికైన లౌడ్యా రామచంద్ర నాయక్ ను మండల కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా యూత్ కాంగ్రెస్ ఎన్నికల్లో నిజాంపేట మండల యూత్ అధ్యక్షుడిగా ఎన్నికైన రామచంద్ర నాయక్ ను అభినందించారు. యూత్ ఎన్నికలలో సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ రానున్న రోజుల్లో గ్రూపులకు తావు లేకుండా సీనియర్ నాయకుల ఆచరణలతో పార్టీని ముందుకు తీసుకెళ్తామన్నారు. మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, మైనంపల్లి హనుమంతరావుల సహకారంతో యూత్ అందరినీ మమేకం చేసుకుని పార్టీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. యూత్ ఎన్నికల్లో సహకరించిన పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు అభినందనలు తెలిపారు. అనంతరం మిఠాయిలు పంచుకుని బాణాసంచాలను పేల్చి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముత్యం రెడ్డి, లింగంగౌడ్, సత్యనారాయణ రెడ్డి, నరసింహారెడ్డి, మధుసూదన్ రెడ్డి, మసూద్ అలీ, మోహన్ రెడ్డి, బాజా రమేష్, వెంకటేష్ గౌడ్, శ్రీనివాస్ నాయక్, సేనాపతి, సామల రమేష్, సామల మహేష్, రమేష్, రవి నాయక్, ప్రవీణ్ రెడ్డి, లక్ష్మారెడ్డి, భాస్కర్ గౌడ్, బొమ్మన శ్రీనివాస్, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే సాయంత్రం రిజల్ట్ రావడం, యూత్ మండల అధ్యక్షుడిగా రామచంద్ర నాయక్ రావడం చాలా సంతోషం. వారికి సహకరించిన కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు. ఈనాడు యూత్ గురించి బాగా కూడా శ్రమించి మండలను యూత్ అన్ని ఆర్గనైజేషన్ల రామచంద్ర నాయక్ ముందుకు తీసుకుపోతారని చెప్పి నేను కూడా ఆశిస్తున్నా. వారికి కూడా మా సహాయ సహకారాలు పూర్తిగా అండదండలు ఉంటాయి. ఎప్పుడు కానీ యూత్తోనే భవిష్యత్, యూత్తోనే రేపు ఏది చేయాలనుకున్నా యూతే చేస్తారు. అందుకొరకు యూత్కి కూడా అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఆయన కల్పించుడు చాలా సంతోషంగా ఉంది. ఆయన కూడా ఒక మంచి యూత్ నాయకుడు. అసలు నాయకునికి ఇవ్వడం మాకు ఇవాళ తృప్తిగా ఉందని చెప్పి మా అభిప్రాయం, మా అందరి అభిప్రాయం.
ఏ మండలం కూడా గ్రూపులు అనేటివి ఉండొద్దు, గ్రూపులను సహకరించాలని చెప్తుర్రు. వారికి కూడా మైనంపల్లి హనుమంతరావు గారికి, రోహిత్ గారికి మేము నిజాంపేట మండల కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అందరినీ సహాయ సహకారాలు తీసుకొని ఇక ముందు కూడా యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా గెలిచినటువంటి రామచంద్ర నాయకు అందరినీ కలుపుకొని పోయి ఎలాంటి గ్రూపులు లేకుండా సమస్యలు పరిష్కరించాలని సీనియర్ నాయకుల అండదండలతో ముందుకెళ్లాలని చెప్పేసి మేము నిజాంపేట మండల కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తూ అందరికీ సహకరించిన వారికి కాంగ్రెస్ పార్టీ అందరు ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఇక ముందు కూడా అన్ని కార్యక్రమాల్లో ముందుంటామని నిజాంపేట మండల కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తెలుపుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు యూత్ను ముందుకు తీసుకొచ్చి యువతకే అన్ని సీట్లు కూడా ఎమ్మెల్యేలే కానీ ఇంకా కార్పొరేషన్లలో కానీ రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లలో కూడా యూత్నే ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో, అలాగే సీనియర్ నాయకులను కూడా చోదోడు వాడదోడుగా ఉంచుకుంటూ వాళ్ళ సలహాలు తీసుకుంటూ యూత్ను ముందుకు తీసుకురావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. అలాగే ఇప్పుడు రాష్ట్రంలో మహేష్ కుమార్ గౌడ్ గారికి కానీ అలాగే రేవంత్ రెడ్డి గారికి కానీ మంత్రులందరికీ కూడా మంచి స్వేచ్ఛ ఇచ్చారు. ఇప్పుడు మన జిల్లాలో మెదక్ జిల్లాలో జిల్లా అధ్యక్షునిగా ఏదైతే మన మైనంపల్లి హనుమంతరావు గారు ఆశీస్సులతో, మైనంపల్లి రోహిత్ గారి సహకారంతో, అందరి కాంగ్రెస్ పార్టీ అండదండలు, కార్యకర్తల అండదండలతో అక్కడ జిల్లాలో కూడా మైనంపల్లి హనుమంతరావు గారు ప్యానలే గెలిచింది. కాన్స్టిట్యున్సీలో కూడా ఆయన ప్యానలే గెలిచింది. ఇప్పుడు మండల్లో కూడా రాంపూర్, నస్కల్, నందోకులం, నగరం, చల్మెడ, నందిగామ, బచ్చరాజపల్లి, తిప్పనగుల్ల, కల్వకుంట, నార్లాపూర్, చౌకత్పల్లి, రజాక్పల్లి, నిజాంపేట మండలంతో సహా అన్ని గ్రామాల ప్రజలు కూడా కార్యకర్తలు కూడా సహకరించి రామచంద్ర నాయక్ యూత్ కాంగ్రెస్ తరపు నుంచి నిలబెట్టినందుకు అందరూ కూడా సహకరించి ఓటు, ఒక్క ఓటు, ఒక్క మెంబర్షిప్ ఓటు ఒక 20 నిమిషాలు అవుతుంది. దాన్ని ఓపికగా తీసుకొని వాళ్ళందరూ కూడా సహకారాలు అందించి ఒక్క ఓటు ఆరుగురికి, ఒకటి మండల పార్టీ ప్రెసిడెంట్, ఒక కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్, ఒక స్టేట్ ప్రెసిడెంట్, ఒక జిల్లా ప్రెసిడెంట్, అలాగే state general secretary, state president కూడా ఏపించారు. కాబట్టి మీరందరికీ కూడా నిజాంపేట మండల్లో యూత్ ఎన్నుకోబడ్డ రామచంద్ర నాయక్ కూడా ఎలాంటి ఇప్పుడు మైనంపల్లి హనుమంతరావు గారు.